Hi friends, welcome to my channel అండి. ఇవి తోటకూర విత్తనాలు. ఈ విత్తనాలని మనం ఎలా నాటుకోవాలి చిన్న చిట్కాతో మీకు చెప్తానండి. I hope మీకు ఇది యూస్ఫుల్ అనుకుంటున్నాను.
చేసుకుని బాగా మట్టిని ఇలా తడుపుకోవాలి. బాగా ఇలా తడుపుకోవాలన్నమాట. తడుపుకున్నాక ఇసుక, ఇది ఓన్లీ ఇది కన్స్ట్రక్షన్ ఇసుక ఉంటుంది కదా, అది కొంచెం విత్తనాలు వేయాలి. ఇలా మిక్స్ చేసి వేస్తే ఏంటంటే ఒకదాని మీద ఒకటి పడకుండా అన్ని మొక్కలు, అన్ని విత్తనాలు మొక్కలు అవుతాయి అన్నమాట. ఇలాగా ఇలా కలుపుకుని ఆ మట్టి బాగా ఇది ఇలా తడిపేసి మట్టి మొత్తం ఇలా ఇలా చల్లాలి.
ఇలా విత్తనాలు వేయడం వల్ల ఒక్క విత్తనం కూడా పాడవకుండా మనకి మొక్క అనేది షూర్గా వస్తుంది అనమాట.
వేసాం కదా, వేసేసినాక ఇలా పొడి మట్టి తీసుకుని పై పైన వేయాలి, అంతే పొడి మట్టి.
ఇలా పొడిమట్టి వేసి కొంచెం నీళ్లు చల్లితే మనకు విత్తనాలు అనేది బయటికి కనబడకుండా ఉంటాయి. అలాగే మనం బయట పెట్టుకున్నప్పుడు పక్షులు అవి కూడా ఈ విత్తనాలను తినకుండా అవి మొలకెత్త.
మనం ఎక్కడైతే విత్తనాలు వేసామో అదంతా కొంచెం కవర్ అవ్వాలి. ఇలా అలా కవర్ చేసేసి మళ్ళీ వాటర్ చల్లుకోవాలి. ఇలా మొత్తం కొంచెం తడుపుకోవాలి, ఎక్కువ పోయక్కర్లా. కొంచెం తడిపితే 3 డేస్కో 5 డేస్కో చక్కగా వస్తుంది అన్నమాట విత్తనాలు.
ఇదిగోండి చూసారా, చక్కగా థర్డ్ డే కల్లా మనకి మొలకలు అనేది ఎలా వచ్చేసినాయో, ఒక్క విత్తనం కూడా వేస్ట్ అవ్వకుండా చక్కగా ఇలాగ అన్నీ కూడా మొలకెత్తినాయి అనమాట. సో ఇంత పెద్ద టబ్లో మనం ఒక ప్యాకెట్లో మినిమం ఒక 2 స్పూన్స్ వచ్చినాయి అనుకోండి. ఒక్క స్పూన్ అనేది మనం ఇసుకలో కలిపి వేయడం వల్ల చక్కగా మొక్కకి మొక్కకి గ్యాప్ ఉండి ఇంత పెద్ద టబ్లో చాలా బాగా ఆకుకూర అనేది పెరుగుతుంది.
ఇలా మనం ఒక
కూల్ డ్రింక్ ప్లాస్టిక్ బాటిల్ ఏదైనా ఉంటుంది కదండి, దానికి మూతకి పిన్నిస్ తోటి వేడి చేసి ఆ మూత వరకు బాగా కన్నాలు పెడితే, సన్నగా రంధ్రాలు పెట్టేస్తే కనుక వాటరింగ్ అనేది మనం ఇలా చేసుకుంటే ఒక్క మొక్క కూడా పడిపోకుండా మనకి తోటకూర అనేది బాగా పెరుగుతుంది. రోజు ఇలా బాటిల్తో వాటరింగ్ చేయడం వల్ల కొంచెం మొక్కలు పెద్ద అయ్యేదాకా మనకి ఈ తోటకూర అనేది టబ్బు నిండుగా చక్కగా ఇలా వచ్చేస్తుందండి. మామూలు తోటకూర కంటే కూడా ఈ తోటకూర చాలా బాగా. చూసారు కదా, మనం వేసిన ఒక్క స్పూన్ తోటకూర విత్తనాలకి ఇంత తోటకూర వచ్చిందండి. ఇది మామూలు తెల్ల తోటకూర కంటే కూడా ఇందులో మనకి హెల్త్ బెనిఫిట్స్ అనేది చాలా ఉన్నాయి, వైటమిన్స్ అనేది. సో ఎవరైతే ఆకుకూరలు పెంచుకోవాలి అనుకుంటున్నారో ఈ మెథడ్ ఫాలో అయినట్లయితే కనుక మీకు ఆకుకూర అనేది బాగా పెరుగుతుందండి. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చే ఉంటుందండి. ఇప్పటిదాకా ఎవరైతే ఆకుకూరలు మాకు పడిపోతున్నాయి అంటారో, లేదు విత్తనాలు వేసేటప్పుడు ఎలా వేసుకోవాలని తెలియదో, వీడియోలో చూపించినట్టుగా విత్తనాలని ఇసుకలో కలిపి ఈ చిన్న చిట్కా కనుక పాటించారంటే ఏ రకమైన ఆకుకూర విత్తనాలైనా సరే ఇలా ఇసుకలో కలిపి వేయడం వల్ల మనకి మంచి గ్రోత్ అనేది ఉంటుంది. మంచి మంచి ఆకుకూరలు ఆర్గానిక్గా మనమే పెంచుకోవచ్చండి, మందులు కలవకుండా, బయట కొనుక్కోకుండా. అట్ the same time మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనుకుంటే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you so much.